నమస్తే, welcome to Bhaarath Spice Channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఇవాళ హడావిడిగా చాలా రెసిపీస్ అయితే చేశాను, కానీ అవన్నీ వీడియో చేయడానికి కుదరలేదు. ముందుగా మీకు kudumulu అలాగే undrallu అదే పిండితోటి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను అన్నమాట. ఇప్పుడే వినాయక చవితి అప్పుడు ఇప్పుడే చేశాను, ఇప్పుడే అప్లోడ్ చేసేస్తున్నానండి. చాలా బాగుంటాయి, చాలా మెత్తగా ఉంటాయి, త్వరగా చేసేసుకోవచ్చు మనము. అవి ఉడికే లోపల మిగతా పనులు కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. బోల్డ్ అని ప్రసాదాలు చేసుకుంటాం మనము. వాటిలో kudumulu undrallu అనేది మాత్రం స్పెషల్, మనకి వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి కదా. చాలా టేస్టీ ఉంటాయి, 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. చాలా మెత్తగా ఉంటాయండి. పిండి అనేది లోపల ఎక్కడ కూడా మీకు పిండి పిండిగా ఉండదు, చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా రుచి కూడా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ఎలా తయారు చేయాలో చూపించేస్తాను రండి. ముందుగా అయితే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తీసుకోవాలండి. ఒక 3-4 ఇలాచి అనేది తీసుకొని మిక్సీకి పట్టుకోవాలన్నమాట. నేను ఎండు కొబ్బరి తీసుకుంటున్నానండి, పొడి పొడిగా ఉంటుంది బాగా. పచ్చి కొబ్బరి అనేది తీసుకోవచ్చు. ఇలా ఒక 200 నుంచి 300 ml water అనేది తీసుకుంటున్నానండి. వాటర్ తీసేసుకొని మందపాటి గిన్నెలో వేసుకొని మసలు పెట్టుకుంటున్నాను. చిటికెడంతా ఉప్పు వేసుకుని అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుంటున్నానండి నేను ఆ గిన్నెలోకి. ఇక్కడ అర కేజీ బియ్యం పిండికి కాను నేను పావు కిలో బెల్లం అనేది తీసుకుంటున్నానండి. నేను క్వాంటిటీ వేరే చేశాను, కానీ మీరైతే ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. కేజీ బియ్యం పిండికి అయితే మీరు అరకిలో బెల్లం అనేది తీసుకోవాలన్నమాట. బెల్లం తురిమి పెట్టుకున్నదైతే త్వరగా కరిగిపోతుందండి. ఇక్కడ 300 ml అనేది తీసుకున్నాను ఫస్ట్. ఇలా తెడ్డుతోటి బాగా కరిగించుకుంటే సరిపోతుంది అన్నమాట. పాకమేమీ అవసరం లేదు మీకైతే. ఇక్కడ నేను బాగా తెల్లగాగాలన్నమాట. ఆ పాకం అనేది బాగా మసిలిపోతుంది కదా, ఆ టైంలో మీరు పక్కకి దింపేసుకుని బియ్య పిండి అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ తెడ్డుతోటి బాగా కలుపుకోవాలండి. నాకైతే నేను పక్కన విడిగా మళ్ళీ వేడి నీళ్ళు కూడా పెట్టుకుంటాను అనమాట. ఒక్కోసారి ఎక్కువ తక్కువ అవుతాయి నీళ్ళు, కొంచెం తక్కువైనాయి అనమాట వాటర్ అనేది నాకు. అందుకోసమే నేను మళ్ళీ నీళ్ళు అనేవి బాగా మసలబెట్టేసుకుని వాటర్ ప్లెయిన్ వాటరే, బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అరకిలో బియ్య పిండికి పావు కిలో బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలంటే తీపి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నాకు వాటర్ అనేది తక్కువగా ఉంది కాబట్టి కొంచెం వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలండి. చన్నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పోయొద్దు, బాగా తెల్లగాగిన నీళ్ళు అనమాట. ఆ విధంగా పోసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఆ వేడికి బియ్య పిండి అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇందాక మనం మిక్సీకి పట్టుకున్నాం కదా అండి కొబ్బరి, అలాగే యాలకుల పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకొని అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా ఇది బాగా వేడిగా ఉంది కదా అండి, ఏదో ఒక దాంతో బాగా మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. పిండి అనేది బాగా ఉడికిపోతుందండి. మీరేమి బెల్లము నీళ్ళు అనేది పొయ్యి మీద ఉంచి స్టవ్ ఆన్ చేసి పిండి అనేది తిప్పకూడదు. స్టవ్ ఆపిన తర్వాత పిండి కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మూత పెట్టి చల్లారేంత వరకు ఉంచి మెత్తగా బాగా పిసికేసుకోవాలండి. చక్కగా మొత్తం ఎక్కడ కూడా ఉండలేకుండా బెల్లం అంతా ఈక్వల్గా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మెత్తగా పిసుక్కోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ చేస్తాం మనము. ఇలా ప్రెస్ చేసుకుంటూ మెత్తగా అయిపోయిన తర్వాత ఈ విధంగా వేళ్ళు పడేలాగా అలా kudumulu అనేవి ప్రిపేర్ చేసుకుందామండి మనము. రకరకాల షేప్స్లో చేసుకోవచ్చండి. ఇలా kudumulu, అలాగే రౌండ్గా చేశారంటే undrallu, మోదకాల షేప్లో వీటినే మోదకాల షేప్లో చేసుకోవచ్చు. ఇలా కొంచెం వెడల్పుగా చేసుకొని అచ్చులాగా వేసుకోవచ్చండి. రకరకాల షేపులో చేసుకోవచ్చు మీరు వీటిని అయితే. ఈ విధంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చేతికి మీరు తడి చేసుకుంటా అలా ప్రిపేర్ చేసుకున్నారంటే kudumulu అనేవి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇడ్లీ ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. ఇడ్లీ పాత్రలు kudumulu అనేవి ఇడ్లీ ప్లేట్లకి ముందుగా మీరు నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి అనేది అప్లై చేసుకుంటున్నానండి. ప్రిపేర్ చేసుకున్న kudumulన్నీ కూడా అట్లా వేసేసుకుంటున్నాను. ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకున్నా కూడా అతుక్కోకుండా ఈజీగా వస్తాయండి. మీకైతే ఏమీ అతుక్కోవు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి. అలా రౌండ్గా ఉండే వాటిని undrallu కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ ఇడ్లీ పాత్రలో నీళ్ళు అనేవి నేను సరిపడా వేసుకుంటున్నాను. బాగా తెల్లగా పోవాలన్నమాట, బాగా మసిలిపోవాలి ఆ నీళ్ళు అనేవి. ఇక్కడ పక్కన వడలు కూడా చేసుకుంటున్నానండి. వినాయకుడికి ఇష్టమని అన్ని ప్రసాదాలు చేసుకుంటున్నాను నేను. అవన్నీ వీడియో తీయలేకపోయాను, కానీ కేవలం kudumulu undrallu చేస్తున్నాను. ఇప్పటిదాకా నేను కుడుములాగా చేశాను కదండి, రౌండ్గా బాల్ షేప్లో చేసి ఉండ్రాళ్ళలాగా చేసుకొని ఇడ్లీ పాత్రలో నేనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. మీరు చేతులు తడి చేసుకుంటూ ఇలా చేసుకున్నారంటే మీకు చేతులు అంటుకోకుండా బాగా వచ్చేస్తాయన్నమాట. నీళ్ళు చూడండి బాగా మసిలిపోయాయి. బాగా ఇడ్లీ పాత్ర అనేది అందులో పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీ పాత్రలో కాకుండా మీరు క్లాత్ కట్టేసి ఆ క్లాత్ పైన కూడా మీరు ఆవిరి పైన ఉడికించుకోవాలి. 25 నిమిషాలు 30 నిమిషాల వరకు పడుతుందండి. 25 నుంచి 30 నిమిషాలు అయితే క్వాంటిటీ ఎక్కువైతే మాత్రం ఇంకా ఎక్కువే పడుతుంది. నేను చేసుకున్న క్వాంటిటీకి 2 దఫాలుగా నేను 2 వాయిలు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడికి టైం అయిపోతుందని ఒక వాయి పెట్టేసుకుని అదే వీడియో తీసేసాను మీకైతే. ఒక 25-30 మినిట్స్ తర్వాత ఉడికిపోయింది అండి. స్టవ్ అనేది ఆపేసుకున్నాను. వెంటనే నైవేద్యం పెట్టకుండా కాసేపు వదిలేయాలన్నమాట. మూత పెట్టేసి స్టవ్ ఆపేసిన తర్వాత మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఆ kudumulu 20 నుంచి 30 నిమిషాలు ఉడికే లోపల మీరు దేవుడికి సంబంధించి మిగతా పూజలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. అవన్నీ కూడా మీరు ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.